ఈరోజు నేను ఈ వీడియో తీసింది సండే రోజు. సండే రోజు క్లైమేట్ బాగుంది అనేసి కమ్యూనిటీలోనే ఒక రౌండ్ అలా వాక్కి వెళ్ళాము. రేపు అంటే మండే నైట్ నుండి మనకి టెంపరేచర్ ఫ్రీజింగ్ టెంపరేచర్కి వెళ్తుంది. అంటే మైనస్ డిగ్రీస్కి కూడా వెళ్తుంది మండే నైట్. సో ఏంటంటే మనకి ఏమైనా ప్లాంట్స్ అవి ఉన్నా, మొక్కలకి, వెజిటేబుల్ మొక్కలకి ఏమైనా వెజిటేబుల్స్ ఉన్నా కూడా అవన్నీ కట్ చేసేసుకోండి. ఎందుకంటే వన్స్ ఫ్రీజింగ్ టెంపరేచర్ వెళ్ళాయంటే మన కూరగాయలన్నీ కూడా పాడైపోతాయి. కొంచెం వాటర్ వచ్చినట్టు ఇలా టొమాటోస్ అయినా అన్నీ పాడైపోతాయి అన్నమాట. నేను ఈరోజు మధ్యాహ్నం అన్నీ కూడా కట్ చేసేసాము. నేను నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తాను అవన్నీ. వెజిటేబుల్స్, ఆకుకూరలు అలాగే అవన్నీ కూడా కట్ చేసాము. అండ్ అలాగే ఏమైనా ఇండోర్లో పెట్టుకోవాల్సిన వెజిటేబుల్ ప్లాంట్స్, అలాగే ఇండోర్ ప్లాంట్స్ ఏమైనా ఉన్నా కూడా అవన్నీ కూడా లోపల పెట్టేసుకున్నాము. ఇంకా మండే రోజు కొంచెం వర్క్ కుదరదు కాబట్టి ఇంకా సండే ఆఫ్టర్నూనే అన్నీ చేసేసుకున్నాము. ఆ వీడియోస్ అన్నీ కూడా నేను కమింగ్ వీడియోస్లో షేర్ చేస్తాను. అండ్ అలాగే మా కమ్యూనిటీలో కూడా అన్ని ఫాల్ కలర్స్ ఉన్నాయి, అందుకే అక్కడ కొన్ని కొన్ని అక్కడక్కడ వీడియోస్ తీశాను. ఈసారి ఫాల్ కలర్స్ చూడడానికి వెళ్ళలేదండి. సో కమ్యూనిటీలో ఉన్న ఫాల్ కలర్స్తోనే అడ్జస్ట్ అయ్యాము. మీకు ఈ వీడియో హెల్ప్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. అంటే వెజిటబుల్ ప్లాంట్స్ ఉన్న వాళ్ళు, అలాగే ఇండోర్లో పెట్టుకోవాల్సిన వాళ్ళు, మీరైతే మండే నైట్ ఉంటుంది కాబట్టి మండే రోజు, అట్లీస్ట్ మండే రోజైనా అన్నీ లోపల పెట్టేసుకోండి, వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసేసుకోండి. Thank you for watching అండి. Bye bye, take care. మళ్ళీ మంచి వీడియో.